ఇంకా టేస్టీ టేస్టీ అందరికి ఇష్టమైన బీరకాయ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిందండి. హలో అండి, welcome back to wow women. ఈరోజైతే మనం చాలా టేస్టీగా ఉండే బీరకాయ ఎగ్ ఫ్రై చేసుకుందాము. ఓకే, స్టార్ట్ చేస్తాను. ఇంకా తగినంత ఆయిల్ వేసుకుని కొంచెం ఆవాలు జీరా. చూడండి, ఆయిల్ కొంచెం తేడా కనబడుతుంది కదా, అది పట్టించిన ఆయిల్ అండి. నువ్వుల నూనె ఇంట్లోనే పట్టించుకున్నాము, అందుకని ఆ కలర్ కనబడుతుంది. ఇంకా ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత కొంచెం నురుగ కూడా ప్యూర్ ఆయిల్ కదా, ఇంకా కట్టెగానుకలో పట్టించాను, అందుకే కొంచెం అలా నురగలాగా కలర్ డిఫరెంట్గా, ఎందుకంటే ఇది నేచురల్ కదా, ఇందులో ఇంకా ప్రిజర్వేటివ్స్ ఉండయి కదా నిలువ ఉండడానికి. పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, కాస్త పచ్చిమిర్చి వేగాక ఉల్లిపాయ ముక్కలు. చూడండి, కాస్త దూరగా వేగింది కదా. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి, ఫ్రెష్ ఎల్లిపాయ, ఇంకా పసుపు. అయితే కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు వేసుకుందాం. సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ సిమ్లో మీడియంలో పెట్టుకొని మంచిగా ఉడికే వరకు కలుపుకుంటూ ఉండాలి. పైన మూత మీద కాస్త వాటర్ పోసి పెడితే తొందరగా ఇంకా ఎసరుతో ఉడుకుతుంది తొందరగా. చూడండి, మనం వాటర్ పైన వేసాం కదా, నీళ్ళు ఎలా ఊరాయి చూడండి. 15 మినిట్స్ తర్వాత మంచిగా ముక్క కాస్త ఉడికింది. ఉప్పు కారంతో కూడా ఉడకాలి కదా, అందుకని వేసేద్దాం కారం. ఎగ్స్ ఉన్నాయి కాబట్టి కాస్త ఎక్కువ పడుతుంది. మామూలు బీరకాయ అయితే చాలా తక్కువనే పడుతుంది కదా, ఎగ్ వేసుకున్నాం కాబట్టి ఒక 2 స్పూన్స్ అయితే కారం, ఒక 1 టీ స్పూన్ సాల్ట్. మన ఎగ్స్ని బట్టి బీరకాయలను బట్టి వేసుకోండి. ఇంకొక 5 మినిట్స్ ఉప్పు కారంతో ఉడికిన తర్వాత అప్పుడు ఎగ్స్ వేసేద్దాం.
1 కేజీ బీరకాయలు తీసుకున్నానండి. చూడండి, ఒక 5-6 ఇష్టం మనం ఎగ్స్. చూడండి, ఎగ్స్ వేసి మూత పెట్టాను. 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు నిదానంగా కలుపుకుందాం. ఇలా అంతా టర్న్ చేసి నిదానంగా ఇంకో 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఇంకా వాటర్ లేకుండా ఇందులో మంచిగా ఆయిల్ తేలే వరకు వేయించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు మంచిగా ఎగ్ మంచిగా ఫ్రై కావాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. లేకపోతే కొంచెం స్మెల్ వస్తుంది, పచ్చి పచ్చిగా ఉంటాయి కదండి. ఇంకో 5 మినిట్స్ ఇట్లా నిదానంగా ఫ్రై చేస్తే, వీడియో మధ్యలో అయితే నా స్టోరేజ్ అయిపోయింది. అసలు వీడియో వస్తుందా లేదా, కెమెరాని చూసేసరికి అసలు ఆఫ్ అయ్యి ఉంది కదా. నేను అనుకున్నా అసలు వీడియోనే రాలేదేమో అనుకున్నా, కానీ వచ్చింది. ఇంకా నేను ఏదో ఏదో ముచ్చట పెట్టుకుంటున్నా, తీరా కెమెరాని చూసేసరికి అది ఆన్లో లేదు, ఎందుకంటే స్టోరేజ్ అయిపోయిందండి. చూడండి, బీరకాయ కర్రీ ఎంత తక్కువ అవుతుంది. కేజీ బీరకాయలు అన్నమాట ఇవి. ఎంత తక్కువ అయింది చూడండి. వేరే కూరగాయలు అయితే మనకి కేజీ వండితే బోలెడంత కర్రీ అవుతాయి. ఈ సోరకాయలు బీరకాయలు అయితే మాత్రం చాలా తక్కువ అవుతుంది కదా. పొట్టుతో పచ్చడి చేశాను. మార్కెట్లో తెచ్చిన బీరకాయలు అయితే పొట్టు వాడకపోవడమే బెటర్. ఇంకా మనకి మన దగ్గర పండించుకున్నది మాత్రం మనం పొట్టుతో మంచిగా పచ్చడి చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, బాగా ఫైబర్ కూడా ఉంటుంది కదా. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కాస్త కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీరతోటి కూడా ఫ్రై చేస్తే బాగుంటుంది కదా. టేస్టీ టేస్టీ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కాస్త ధనియాల పొడి వేస్తే అందరికి ఇష్టమైన బీరకాయ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి, thank you.